రమణ, బుల్డోజర్ ఎత్తాలరా. ప్రస్తుతం వైరల్ అవుతున్న డైలాగ్ ఇది. బాధితులందరూ గుండెలు బాదుకుంటుంటే చూస్తున్న వాళ్ళంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిన్న సైజు గుడిసెల నుంచి బడా సైజు బిల్డింగుల దాకా పేదోళ్ల బస్తీలైనా పెద్దోళ్ల విల్లాలైనా దేన్ని వదిలే ప్రసక్తే లేదు. ఏదైనా మాకు ఒకటే అంటోంది హైడ్రా. పొలిటికల్ లీడర్ అని చూడలేదు, సొసైటీలో పెద్దోళ్ళ కదా అని తగ్గట్లేదు, సినిమా వాళ్ళ కదా అని ఊరుకోవడం లేదు, అసలు అధికార పార్టీ వాళ్లే వదలట్లేదు. గీత దాటితే కూల్చేయంతే. ఇరవై రోజుల నుంచి బుల్డోజర్లనే కాన్వాయిల్ గా చేసుకుని సాగిస్తున్న వేట ఇది. వన్స్ బుల్డోజర్ ఆన్ అయిందా బిల్డింగ్ కూలేదాకా ఆఫ్ కాదంతే. హై వోల్టేజ్ పవర్ తో పంబ రేగ్గొడుతోంది. ఈ హైడ్రా పుట్టి నెల రోజులు కాకుండానే దశాబ్దాల పాటు వేళ్లూనుకుపోయిన అక్రమాలని కూకటి వేళ్లతో సహా పెకిలించేస్తోంది. కబ్జా అయిన ఒక్కొక్క చెరువుని చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. రైట్, హైదరాబాద్ వ్యాప్తంగా, నగర వ్యాప్తంగా అనేక చోట్ల ఆక్రమణల్ని కూల్చేస్తూ ఉన్నారు. మొదట ఎన్ కన్వెన్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో తుమ్మిడికుంట హిస్టరీ మొత్తం బయటకు వచ్చింది. అదొక మంచినీటి సరస్సు అని ఇది చూసే వరకు కోట్ల మందికి తెలియనే తెలీదు. దాని తర్వాత అందరూ మాట్లాడుకుంటున్న చెరువు అమీన్పూర్ చెరువు. ఈ చెరువు కబ్జాలతో జీవ వైవిధ్యానికి ఆటంకం కలిగింది. ఏకంగా మూడు వందల యాభై ఎకరాలు విస్తరించిన ఈ చెరువుపై కబ్జాదారుల కన్ను పడింది. పెద్ద చెరువు, కొత్త చెరువు, కొమ్ము చెరువు, ఈ మూడు చెరువుల్ని గొలుసు కట్టుగా చేసుకుంటూ ఏర్పడ్డ ఈ చెరువు ఇప్పుడు కబ్జా కోరల్లో చిక్కుకుని విలవిల్లాడుతోంది. సో రెండు వేల ఇరవై ఒకటిలో సంబంధించిన అమీన్పూర్ చెరువు దృశ్యాలు చూసాం. ఒకసారి గూగుల్ మ్యాప్స్ లో అమీన్పూర్ చెరువును మనం చూస్తే ఇప్పటిదాకా చెరువుల చుట్టూ ఆక్రమణలే మనం చూసాం, కానీ అమీన్పూర్ చెరువు విషయంలో అంతకు మించి జరిగింది. సో అక్కడ రెడ్ ఆరో మార్క్ మీరు చూడొచ్చు. అమీన్పూర్ చెరువులో ఏకంగా రోడ్డే వేసేశారు. అంటే ఇటు పక్క నుంచి అటు పక్క వెళ్ళడానికి ఏకంగా చెరువులోనే రోడ్డు వేసేశారు. మరి దీనికి పర్మిషన్లు ఎవరిచ్చారు? ఇన్ని సంవత్సరాలుగా ఇంత దారుణంగా రూల్స్ ని అతిక్రమించి అధికారులు ఏం చేస్తున్నారనేది ఖచ్చితంగా ఇక్కడ అందరూ ప్రశ్నించాల్సిన అంశం. సో హుసేన్ సాగర్ తో పాటుగా ఇంకా అనేక చోట్ల చెరువుల్ని కబ్జా చేస్తున్నారు. ఓకే, మనం అమీన్పూర్ చెరువు దృశ్యాలు మనం ఒకసారి చూద్దాం. గూగుల్ మ్యాప్స్ లో మనం చూస్తున్నాం, ఆ విజు ఫోటోలో మనం చూడొచ్చు. దాన్ని ఒరిజినల్ వీడియో ఇది. సో మనం చూడొచ్చు ఆ మధ్యలోనే ఆ రోడ్ ఎలా వేసేసారో అమీన్పూర్ చెరువులో. రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అమీన్పూర్ చెరువు దృశ్యాలు. ఆ తర్వాత అక్కడ రోడ్డు వచ్చిన దృశ్యాలు మనం చూడొచ్చు. చెరువు మధ్యలోంచి రోడ్డు వేసేశారు. అంతేకాదు చెరువు చుట్టూ కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి మరి ఆ బఫర్ జోన్ లో కూడా వచ్చేసిన అక్రమ నిర్మాణాలు. ఇప్పటికే అనేక అక్రమ నిర్మాణాలని కూల్చేస్తూ వచ్చారు. మరి ఆ మిగిలిన నిర్మాణాల సంగతి ఏంటి? వాటి విషయంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం చూడాలి.
సో అదే అమీన్పూర్ చెరువు. ఇప్పుడు హుస్సేన్ సాగర్ తో పాటుగా సరూర్ నగర్ చెరువును కూడా తాగునీటి అవసరాల కోసం నిర్మించారు. ఏకంగా నూట ఒక్క ఎకరాల్లో దీన్ని కట్టారు. ఇప్పుడు ఎంత మిగిలిందో తెలుసా? నూట ఒక్క ఎకరాలకి ఇప్పుడు మిగిలింది నలభై ఎకరాలు. ఆశ్చర్యంగా ఉంది కదూ. So Saidabad Singareni colony, green park colony కావచ్చు, అలాగే ఈ సరూర్ నగర్ చెరువును నిర్మించి కట్టేశారు. బహుశా ఈ ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళకి ఒక చెరువుని ఆక్రమించి ఈ ప్రాంతాన్నంతా నిర్మించారనేది బహుశా అక్కడ నివసించే వాళ్ళకు కూడా తెలియదేమో. అంత ఘోరంగా ఇక్కడ అతిక్రమణలు జరిగాయి, ఆక్రమణలు జరిగాయి. సో సరూర్ నగర్ చెరువును మనం చూడొచ్చు. దాని చుట్టూరా ఎన్ని బిల్డింగ్లు వచ్చేసాయో, ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటి బఫర్ జోన్ బఫర్ జోన్ వరకు కూడా ఇక్కడ కూడా అక్రమ నిర్మాణాలు చేసినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి అధికారులు, ఎస్ మనం ఇక్కడ చూడొచ్చు, ఆ ఆ ఎల్లో కలర్ ప్రాంతంలో మాత్రమే ప్రస్తుతం చెరువు మిగిలింది. ఈ గ్రీన్ కలర్ మొత్తం కూడా చెరువు చుట్టూ చేసేసిన ఆక్రమణలు అనమాట. సో మరి వీటన్నింటినీ కూల్చాలంటే అసలు ఇది సాధ్యమయ్యే పనేనా అన్న క్వశ్చన్ కూడా ఇప్పుడు సామాన్య ప్రజల్లో కనిపిస్తోంది. ఆ చెరువు ఎంతకి కుచించుకుపోయిందో మనం చూడొచ్చు. నూట ఒక్క ఎకరాల్లో ఉన్న చెరువుని ఇప్పుడు నలభై ఎకరాలకు తీసుకొచ్చేశారు. అంటే ఎన్ని వేల కోట్ల ప్రభుత్వ ఆస్తిని అప్పనంగా దోచేశారు, ప్రకృతికి తూట్లు పొడుస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ లో ఈ రోజు పెద్ద వర్షం పడితే ప్రజలు ఎంత విలవిల్లాడిపోతున్నారు. నీళ్లు పోవాల్సిన పల్లం దగ్గర వీళ్ళు ఎక్కడికక్కడే గోడలు కట్టేసి, లేకపోతే వాటిని మట్టితో పూడ్చేసి ఇవాళ నీళ్లు మళ్ళీ తిరిగి మన ఇళ్లల్లోకి వచ్చేలా చేయడానికి కారణం ఈ ఆక్రమణలనే చెప్పాలి. సో అది సరూర్ నగర్ చెరువుని మీరు చూడొచ్చు. దాని చుట్టూ కూడా బీభత్సమైన ఆక్రమణలు జరిగాయి. మరి వీటన్నింటినీ అధికారులు ఏం చేస్తారు, ఎలా ఈ ఆక్రమణలన్నీ కూల్చడం సాధ్యమేనా అన్న ప్రశ్న అయితే సామాన్యుల్లో వ్యక్తమవుతోంది. సో ఇప్పటి వరకు ఎన్ని ఆక్రమణలు జరిగాయి, దీనికి సంబంధించి హైడ్రా వాళ్ళ స్టేటస్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. సో కూల్చివేతలపై ప్రభుత్వానికి రిపోర్ట్ అందించినట్టుగా తెలుస్తోంది. ఇరవై రోజులు కూడా కాలేదు హైడ్రా మొదలయ్యి, ఈ లోపే దాదాపు పద్దెనిమిది చోట్ల ఆక్రమణలు కూల్చామని చెప్తూ ఉన్నారు. అనేక చోట్ల సామాన్యుల నుంచి, సెలబ్రిటీల నుంచి, రాజకీయ నాయకులేంటి ఆఖరికి అధికార పార్టీ నాయకుల అక్రమ కట్టడాలను కూడా కూల్చివేయడానికి ఏమాత్రం వెనకాడద్దు అని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి స్ట్రిక్ట్ గా ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే ప్రకృతి మనం కాపాడుకోకపోతే ఆ ప్రకృతి ప్రకోపానికి గురి కావాల్సి వస్తుంది. సో ఈ ఆక్రమణల ఫలితమే ఇవాళ హైదరాబాద్ లో వర్షాలు పడితే ఎంత భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయో మనం చూస్తున్నాం. కేవలం చెరువులే కాదు, నాలాలు, తూములు కూడా ఆక్రమించేశారు. సో అమీన్పూర్ చెరువు మీద ఇప్పుడు ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. అసలు ఎవరి పర్మిషన్ తో ఈ చెరువు మధ్యలో ఇలా రోడ్డు వచ్చేస్తుందన్నది ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీని వెనక ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా బయటకు లాగుతామంటున్నారు. కేవలం కబ్జా కోరులు మాత్రమే కాదు, వాళ్ళ వెనక ఉండి నడిపించిన నాయకులు, అధికారులు కూడా వదిలే ప్రసక్తే లేదు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
సో అమీన్పూర్ చెరువు గూగుల్ మ్యాప్స్ లో మనం చూస్తూ ఉన్నాం. చెరువు మధ్యలో రోడ్డు ఎలా వెలిసిందో, మరి దీనికి పర్మిషన్స్ ఎవరిచ్చారు, ఎవరిని అడిగి చెరువులు కట్టారు, ఏ అధికారుల పాత్ర దీని వెనక ఉంది, వాళ్ళ వెనక ఏ నేతల అండదండలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలియాల్సిందే. ఒక పక్క అధికార పార్టీ నాయకుల కట్టడాలను కూడా కూల్చడానికి ఏమాత్రం వెనకాడము అని స్వయంగా సీఎం కూడా చెప్పారు. ఇప్పటికే కొంతమంది కాంగ్రెస్ నేతలకి సంబంధించిన కొన్ని అక్రమ కట్టడాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా అధికారులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటుగా విపక్షమైన, స్వపక్షమైన, సెలబ్రిటీలైనా, తెలిసిన వాళ్ళైనా, ఆఖరికి సొంత వాళ్ళైనా కూడా కబ్జా చేస్తే మాత్రం వదిలే ప్రసక్తే లేదు అంటున్నారు. ఎస్, ఇంతకుముందు అమీన్పూర్ లేక్ మనం చూసాం, ఇప్పుడు సరూర్ నగర్ లేక్ చూస్తున్నాం. సరూర్ నగర్ లేక్ చుట్టూ కూడా విపరీతంగా ఆక్రమణలకు గురైంది. నూట ఒక్క ఎకరాల్లో ఉండాల్సిన చెరువుని ఇప్పుడు ఏకంగా నలభై ఎకరాలకు తీసుకొచ్చారు. దాదాపుగా ఆ అరవై ఎకరాలకు పైబడి మొత్తం ఇక్కడ చెరువుల్ని కబ్జా చేసేశారు. కొన్ని వేల కోట్ల ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస ప్రభుత్వ ఆస్తిని కాజేశారు. అలాగే ప్రకృతిని కూడా ధ్వంసం చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ లో ఈ స్థాయిలో వర్షాలు వచ్చినప్పుడు ఇళ్లు మునిగిపోవడానికి, కాలనీలు మునిగిపోవడానికి ప్రధాన కారణం ఈ చెరువుల్ని కబ్జా చేయడమే. సో అందుకనే ప్రకృతిని మనం కాపాడుకుంటే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుందని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దిశగా హైదరాబాద్ వాసులు ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తే ఒక భయంకరమైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో దాని నుంచి బయటికి రావాలంటే ముందు చెరువులు ఎక్కడెక్కడ కబ్జాకు గురయ్యాయో ఆక్రమణలన్నీ కూడా తొలగించాలి. అలాగే హైదరాబాద్ లో ఒక సుస్థిర పాలన తీసుకొచ్చే విధంగా తాను అన్ని చర్యలు తీసుకుంటానని సీఎం చెప్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు కూల్చివేసిన నిర్మాణాలని, కూల్చివేతలపై ప్రభుత్వానికి స్టేటస్ రిపోర్ట్ అందించింది హైడ్రా. మరి ఆ రిపోర్ట్లో ఏమున్నాయి, ఎన్ని అక్రమ కట్టడాలు నేలకూలాయి, ఆ ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
మనం గత రెండు నెలలుగా చూస్తున్నాం కదా, హైడ్రా తన బుల్డోజర్స్ తో అక్రమ నిర్మాణాలను ఏ విధంగా నేలమట్టం చేస్తుంది అని. ఎస్పెషల్లీ నిన్న కూడా ఎన్ కన్వెన్షన్ గురించిన ఎంత చర్చ జరిగిందో కూడా మనం చూసాం. అయితే ఇప్పటి వరకు హైడ్రా ఎన్ని నిర్మాణాలను కూల్చివేసింది, ఎన్ని ఎకరాల భూమిని మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది అని దీనికి సంబంధించి ఇప్పటి వరకు చేసిన పనంతా కూడా హైడ్రా అధికారులు ఒక నివేదికను సమర్పించారు. ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్ లో నిర్మాణాలను కూల్చివేశారు, ఎన్ని ఎకరాల భూమిని మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకున్నారు అనే దానికి సంబంధించి ఒక నివేదిక సమర్పించారు. అయితే ఈ నివేదికలో కేవలం చెరువుల్ని ఆక్రమించి కట్టిన అక్రమ నిర్మాణాలు మాత్రమే కాదు, నాలాల పైన పార్కుల్ని ఆక్రమించి అలాగే రోడ్లను ఆక్రమించుకుని కూడా ఫెన్సింగ్ వాల్స్ వేయడం కావచ్చు, అపార్ట్మెంట్లు నిర్మించడం కావచ్చు, లేదు ఒక ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేయడం కావచ్చు, ఇట్లాంటివి చాలా రకాల నిర్మాణాల్ని కూల్చివేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం హైడ్రా ఇచ్చిన రిపోర్ట్ నివేదిక ప్రస్తుతం టీవీ నైన్ చేతిలో ఉంది. మొత్తం పద్దెనిమిది ప్లేసెస్ లో నూట అరవై ఆరు నిర్మాణాల్ని కంప్లీట్ గా నేలమట్టం చేసేశారు. మొత్తం నలభై నాలుగు ఎకరాల్ని స్వాధీనం చేసుకుంది ప్రభుత్వం. అది ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో అనేది ఒక్కసారి మనం గమనించినట్లయితే ఫస్ట్ లోటస్‌పాండ్ లో పార్క్ ని ఆక్రమించి ఒక ఫెన్సింగ్ వాల్ కట్టడం జరిగింది. ఆ ఫెన్సింగ్ వాల్ ని పడగొట్టి సున్నా పాయింట్ పదహారు ఎకరాలు ఇక్కడ గోకుల్ నార్నే అనే వ్యక్తి ఆక్రమణదారుగా మనకి కనిపిస్తున్నారు. చాలా డీటెయిల్డ్ గా నివేదికలో ఎవరు ఆక్రమించారు, ఎంత ప్లేస్ ని ఆక్రమణ చేసి ఏం నిర్మించారు అనేది కూడా చాలా డీటెయిల్డ్ గా నివేదికలో ఉంది. కానీ మనం ఇక్కడ సింపుల్ గా మనం చూస్తున్నాం. నెక్స్ట్ మన్సూరాబాద్ లో జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున రోడ్డు ఆక్రమించి సున్నా పాయింట్ రెండు ఎకరాలు ఆక్రమించి ఫెన్సింగ్ వాల్ కట్టడం జరిగింది. ఆ తర్వాత ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో జూలై నాలుగో తేదీన పార్క్ ఆక్రమించారు. అక్కడ సున్నా పాయింట్ సున్నా ఆరు ఎకరాల్ని కబ్జా చేశారు. ప్రస్తుతం ఆ స్థలాన్ని రికవరీ చేసింది గవర్నమెంట్. ఇక మిథిలానగర్ లో బంజారాహిల్స్ మిథిలానగర్ లో జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో ఒక పార్క్ ఆక్రమించారు. అలాగే ఒకటి పాయింట్ సున్నా నాలుగు ఎకరాల్ని అక్కడున్న నిర్మాణాన్ని కంప్లీట్ గా నేలమట్టం చేసేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. నెక్స్ట్ ఫిలిం నగర్ బీజేఆర్ నగర్ లో నాలాని ఆక్రమించేశారు. ఏకంగా ఐదు ఎకరాలు. ఈ ఐదు ఎకరాల నాలాని ఆక్రమించి దానిపైన నిర్మాణాలు చేపట్టడం జరిగింది. వాటిని కూడా కంప్లీట్ గా నేలమట్టం చేసి ఆ ఐదు ఎకరాల స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇక మహదేవపురంలో గాజుల రామారంలోని మహదేవపురంలో జూలై ఇరవై ఒకటిన ఒక పార్క్ ని ఆక్రమించినట్లుగా గుర్తించారు. సున్నా పాయింట్ సున్నా ఒకటి ఎకరాల్ని ఇక్కడ ఆక్రమణకి గురైనట్లుగా గుర్తించి అక్కడున్న నిర్మాణాలని కూడా నేలమట్టం చేసి ప్రభుత్వం ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. నెక్స్ట్ గాజుల రామారం భూదేవి హిల్స్కి వెళ్ళినట్లయితే జూలై ఇరవై మూడవ తారీఖున బుల్డోజర్ అక్కడ ల్యాండ్ అయింది. పరికి చెరువుని ఆక్రమించారు. ఒకటి పాయింట్ ఒకటి ఎకరాలు ఆ చెరువుకు సంబంధించిన ఆక్రమణ జరిగింది. అక్కడ కూడా నిర్మాణాలను కూల్చివేశారు. Next Jubilee Hills Babylon restaurant, దీనికి సంబంధించి ఫుట్పాత్ ఆక్రమణ, ఒక ఫుట్పాత్ మీద ఆక్రమించి సున్నా పాయింట్ సున్నా ఐదు ఎకరాల స్థలాన్ని కబ్జా చేశారు. దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అమీర్పేటలో ఒక నాలాని ఆక్రమించారు. మూడు ఆగస్టు మూడవ తారీఖున అక్కడికి బుల్డోజర్ వెళ్ళింది. సున్నా పాయింట్ సున్నా ఒకటి ఎకరాల్లో కట్టిన అక్రమ నిర్మాణాలని నేలమట్టం చేసి మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇక నెక్స్ట్ గాజుల రామారం వెళితే ఇక్కడ మనం చూడొచ్చు మూడు పాయింట్ ఐదు ఎకరాలు చింతల్ చెరువు ఆక్రమించారు రత్నాకరం సాయిరాజు బీఆర్ఎస్ నేత. అలాగే ఆ ఇక్కడ మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో చింతల్ చెరువులో ఆక్రమించి అక్కడ బిల్డింగ్స్ ని కట్టారు. అవి అపార్ట్మెంట్స్ అంటే రెసిడెన్షియల్ బిల్డింగ్స్ నే వాళ్ళు కట్టారు కాబట్టి అది కూడా మొత్తం కంప్లీట్ గా డిమాలిష్ చేయడం జరిగింది. నెక్స్ట్ జూబ్లీ హిల్స్ లోని నందగిరి హిల్స్ ఒక పార్క్ ఆక్రమణకు గురైంది. సున్నా పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు. ఇది దానం నాగేందర్, ఎమ్మెల్యే దానం నాగేందర్ కు సంబంధించిన బిల్డింగ్ అవి. మనం ఆల్రెడీ దీనికి సంబంధించిన వార్తని కూడా చూసాము. రాజేంద్ర నగర్లో ఆగస్టు పదో తారీఖున భూమృక్ దౌలా చెరువు ఆక్రమణకు గురైంది. అది మొత్తం పన్నెండు ఎకరాలు. ఈ పన్నెండు ఎకరాల్లో కూడా కంప్లీట్ గా రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కట్టేశారు. G plus one, G plus four, అలాగే విల్లాస్ నిర్మించడం జరిగింది. ఇవన్నీ చేసింది మొహమ్మద్ ముబీన్ బహదూర్పురా ఎంఐఎం ఎమ్మెల్యే ఇతను. అలాగే మీర్జా రెహమత్ బేగ్ ఇతను ఎంఐఎం ఎమ్మెల్సీగా ఉన్నారు. అయితే వీళ్ళు చేసిన ఆక్రమణ పన్నెండు ఎకరాలు, చాలా పెద్ద స్థలాన్ని ఆక్రమించారు. కంప్లీట్ గా అందులో ఉన్న నిర్మాణాలన్నింటినీ కూడా నేలమట్టం చేసి దాన్ని ఆక్రమించుకున్నారు. ఆ రోజు మనం చూసినట్లయితే వార్తల్లో కూడా మనం చూ చూపిస్తూనే ఉన్నాం, ఉదయం నుంచి రాత్రి వరకు అసలు పని గంటలు అనేది పెట్టుకోకుండా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి మిడ్ నైట్ వరకు కూడా కంప్లీట్గా పన్నెండు ఎకరాల్లో ఆక్రమించిన నిర్మాణాలన్నింటినీ కూడా ఈ రోజు ఎలాగైనా కూల్చేయాలి అనేది యుద్ధ ప్రాతిపదికన ఏ విధంగా చేశారు అనేది మనం చూసాం. ఇక నెక్స్ట్ చందానగర్. చందానగర్లో ఆగస్టు పదో తారీఖున బుల్డోజర్ ల్యాండ్ అయింది. ఎర్ల చెరువు ఆక్రమించారు. అక్కడ సున్నా పాయింట్ ఒకటి ఆరు ఎకరాల్లో నిర్మితమై ఉన్న అక్రమ నిర్మాణాలన్నింటినీ నేలమట్టం చేశారు. నెక్స్ట్ ప్రగతి నగర్ బాచుపల్లి ఎర్రకుంట చెరువు ఆక్రమణ సున్నా పాయింట్ రెండు తొమ్మిది ఎకరాలు ఆగస్టు పద్నాలుగో తారీఖున. సేమ్ డే ఆగస్టు పద్నాలుగో తారీఖునే ఇంకొక ప్రభుత్వ భూమి ఆక్రమించారు, సున్నా పాయింట్ సున్నా మూడు ఎకరాలు. ఇది బోడుప్పల్. నెక్స్ట్ ఖానాపూర్లో ఆగస్టు పద్దెనిమిదో తారీఖున ఇక్కడ చిలుకూరు, ఇక్కడ మనం చూస్తున్న మొత్తం గండిపేట చెరువుని ఆక్రమించారు. ఇక్కడ టోటల్గా ఎన్ని ఎకరాలు అంటే ఒక చోట ఎనిమిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలని ఆక్రమిస్తే ఇంకొక చోట ఆరు పాయింట్ ఐదు ఎకరాలని, టోటల్గా పదిహేను ఎకరాలు ఇక్కడ ఆక్రమణకి గురి కాబడింది. ఈ పదిహేను ఎకరాల్లో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అపార్ట్మెంట్లు, G plus one, G plus four, multi storey building ఇలా రకరకాల నిర్మాణాలను చేపట్టడం జరిగింది. ఎవరు? పల్లం ఆనంద్. ఈయన పల్లంరాజు సోదరుడు పల్లం ఆనంద్ కాంగ్రెస్ నేత అండ్ భాస్కర్‌రావు కావేరీ సీడ్స్ అధినేత, సునీల్‌రెడ్డి బీజేపీ లీడర్, అనుపమ ప్రొ కబడ్డీ యజమాని. మొత్తం వీళ్ల నలుగురు కలిసి గండిపేట చెరువులో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలు ఒకచోట, ఆరు పాయింట్ ఐదు ఎకరాలని ఒకచోట ఆక్రమించడం జరిగింది. ఈ ఈ ఇక్కడైతే ఏవైతే నిర్మాణాలు నిర్మించారో ఆ నిర్మాణాలకు సంబంధించిన వ్యర్థాలు అన్ని డ్రైనేజ్ అనమాట. ఆ డ్రైనేజ్ అంతా కూడా గండిపేటకి లింకప్ చేశారు. అంటే వీళ్ళని చెరువుని ఆక్రమించడం మాత్రమే కాదు, ఆ మిగిలిన చెరువుని కూడా మొత్తం వ్యర్థ చెరువుగా మార్చేశారు అనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఏకంగా ఒక డ్రైనేజ్ డ్రైనేజ్ని అన్ని బిల్డింగ్స్ డ్రైనేజ్ని గండిపేట చెరువులో కలిపేశారంటేనే ఇది ఎంత దారుణ చర్యో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఎన్ కన్వెన్షన్ మాదాపూర్ నిన్న మనం చూసాం తుమ్మిడికుంట చెరువు ఆక్రమణ. ఇక్కడ హీరో నాగార్జున అయితే కంప్లీట్ గా చెరువులో బిల్డింగ్ కట్టడమే కాకుండా చెరువు నుంచి బఫర్ జోన్ కూడా మొత్తం బిల్డింగ్ కట్టేశారు. ఆయనకి నిజంగా రిజిస్టర్డ్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆయన పేరు మీద ఆయన డబ్బులతో కొన్న ల్యాండ్ ఏదైతే ఉందో అది మాత్రమే కార్ పార్కింగ్ కి పెట్టుకుని గవర్నమెంట్ ల్యాండ్, చెరువుకు సంబంధించిన ల్యాండ్ బఫర్ జోన్లో మాత్రం బిల్డింగ్ని కట్టుకున్నారు, మొత్తం డిమాలిష్ చేశారు. నిన్న మనం చూసాం ఆ విషయం. మరి వీటన్నింటి మీద కూడా హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది అని రేవంత్ సర్కార్ చెప్తూనే ఉంది. ఈ రోజు ప్రధానంగా ఆయన మాట్లాడుతూ కూడా చెరువుల్ని చెరపట్టిన అక్రమాలకు ఎవరైనా ఎంత బడాబాబులైనా సరే వాళ్ళని వదిలేది లేదు, ఆ అక్రమ నిర్మాణాల్ని నేలమట్టం చేసి తీరుతాం, ఇదొక యజ్ఞంలా కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పి రేవంత్ ఒక స్టేట్మెంట్ కూడా ఈ రోజు ఇచ్చారు. సో ప్రస్తుతం ఈ రెండు నెలల్లో హైడ్రా ఎన్ని నిర్మాణాలను కూల్చేసింది, ఎన్ని ఎకరాలని స్వాధీనం చేసుకుంది అనే దానికి సంబంధించిన నివేదిక ప్రస్తుతం ఇప్పటి వరకు మనం చూసిన నివేదిక. Over to you Pratyusha.
Right Pratibha.